ప్రజా పిలుపుని స్వాగతం పెద్ద శంకరంపేట మండల పరిధిలోని వివిధ గ్రామాలకు చెందిన మాజీ సర్పంచ్ బిఆర్ఎస్ నాయకులను మంగళవారం పెద్ద శంకరంపేట పోలీసులు ముందస్తురస్తు చేశారు నాయకుడు శంకర గౌడు మాట్లాడుతూ బీఆర్ఎస్ రాష్ట్ర నాయకత్వం పిలుపు మేరకు గ్రామాలలో చేసిన అభివృద్ధి పనుల యొక్క పెండింగ్ బిల్లులను చెల్లించి తమకు న్యాయం చేయాలని మేద కలెక్టరేట్ ముట్టడికి వెళ్తుంటే ముందస్తువరస్తు చేయించడం కాంగ్రెస్ ప్రభుత్వం పెరిగి చర్య అని అన్నారు కాంగ్రెస్ ప్రభుత్వం పెండింగ్ బిల్లుల పరిష్కారంలో వివక్ష చూపుతుందని తమకు రావాల్సిన బిల్లులను ఆపి కాంగ్రెస్ నాయకులకు మాత్రం బిల్లులు ఇవ్వడం బీఆర్ఎస్ నాయకులు చేపట్టిన పనులకు బిల్లులను మంజూరు చేయించకపోవడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు వెంటనే తమ పెండింగ్ బిల్లులను చెల్లించకుంటే ఉద్యమం తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు అరెస్ట్ అయిన తాజా మాజీ సర్పంచ్లు శంకర్ గౌడ్ సూర్యప్రకాష్ విఠల్ గౌడ్ రవీందర్ ముదిరాజ్ అశోక్ లు ఉన్నారు ప్రభుత్వంపై శుద్ధి శుద్ధి ఉంటే ఈ పెండింగ్ బిల్లులు ఎంబడే చెల్లించాలి ఈ కొన్ని హెచ్డీపుల్ నిధుల కింద కొంతమందికి బిల్లులు వచ్చినాయి కొంతమంది సర్పంచ్లకు బిల్లులు రాలేవు రికార్డుల పిఆర్ రికార్డులు చూస్తుంటే కాంగ్రెస్ వాళ్ళకే బిల్లులు వచ్చినాయి టిఆర్ఎస్లకు బిల్లులు రాలేవు ఈ ప్రభుత్వం శుద్ధి శుద్ధి ఉంటే అందరికీ కూడా బిల్లులు సర్పంచ్ల బిల్లులు పెండింగ్ల బిల్లులు అందరికీ కూడా తొందరగా ఎవరి వరకు అప్పచెప్పిస్తే చాలా ప్రభుత్వంకి చాలా మంచి పేరు వస్తుంది లేదు ఇప్పుడే ఏక ఏకాశంగా నా పార్టీ నా మనసులని ఇట్లా చేసుకుంటూ పోతుంటే రేపు ముందుకు వచ్చేది టీఆర్ఎస్ ప్రభుత్వమే ఉంటుంది తన అంతా తన మంచి కోసమేనే పెద్దలు చెప్పినట్టు రేపు పొద్దుగాల మాకు తొగ్గ చూపిస్తున్నారు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు తొగ్గ చూపిస్తారు రేపు పొద్దుగాల సమస్య ఏమవుతుందంటే ఇప్పుడు ఎవరెవరు ఏం చేస్తారో రేపు పొద్దుగాల టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాక కూడా అదే పరిస్థితి వాళ్ళకు కూడా అదే గతి అవుతుంది అందుకోసమే ఈ ప్రభుత్వంపై చిత్తశుద్ధి ఉంటే ఈ పెండింగ్ బిల్లులు లో సర్పంచులయ్యి అందరి తొందరగా చెల్లించాలని చెప్పి ఈ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం జై తెలంగాణ